సమాధి. ఇంతకుముందే కొన్ని ఎపిసోడ్స్లో సమాధి అంటే ఏంటి అని చెప్పుకున్నాం. ఈరోజు సమాధి అంటే వ్యవహారం కోసంగా లోకంలో అందరూ ఆలోచనలు చేయాల్సిందే. వ్యవహారం కోసంగా లోకంలో అందరూ ఆలోచనలు చేయాల్సిందే. బ్రహ్మైక్య భావన ఉన్నటువంటి వారు మనసులోని ఆలోచన భాగాన్ని తీసివేయాల్సి ఉంటుంది. వ్యవహారం కోసంగా లోకంలో అందరూ ఆలోచనలు చేయాల్సిందే. బట్ బ్రహ్మైక్య భావన ఉన్నటువంటి వారు, ఆత్మానుభూతిని పొందాలి అనుకున్నటువంటి వారు మనసులోని ఆలోచన భాగాన్ని తీసివేయాల్సి ఉంటుంది. అందుకే శ్రీకృష్ణ స్వామి ఏమన్నారయ్యా అంటే, ఆకాశం మానసం కృత్వా మనకృత్వా నిరాస నిరాస్పదం నిశ్చలంతం విజానీయాత్ సమాధి తస్య లక్షణం. తస్య లక్షణం అన్నారు. అంటే ఆకాశాన్ని మనసులో కలపమంటున్నారు. ఆకాశం మానసం కృత్వా, ఆకాశాన్ని మనసులో కలపడం అంటే ఇదేంటి అంటే ధ్యానములో మనసును శ్వాసతో జోడించటం ధ్యానం అన్నాం. ఎప్పుడైతే అలా ఉంటామో ఆ మనసులో ఆలోచనలు వచ్చే అవకాశాలు లేవు. ఎప్పుడైతే ధ్యానములో మనసును శ్వాసతో జోడించటము అనేటువంటి వ్యవహారం చేశామో అప్పుడు ఆ మనసులో ఆలోచనలు వచ్చే అవకాశాలు లేవు. ఎప్పుడు మనసులో ఎప్పుడు మనసులో ఆలోచన అనేది పూర్తిగా ఆగిపోయిందో శ్వాస తన గమనము కూడా తగ్గించుకుంటుంది. ఇది చాలా బాగా గుర్తుంచుకోవాల్సిన పాయింట్ మిత్రులరా. ఎప్పుడైతే మనసులో ఆలోచన అనేది పూర్తిగా ఆగిపోయిందో శ్వాస తన యొక్క గమనాన్ని కూడా తగ్గించుకుంటుంది. అంటే పది అంగుళాల పరిమితితో ఆడేటువంటి శ్వాస మనసులో ఉన్నటువంటి ఆలోచనలు తగ్గే కొంది తన యొక్క పరిమితిని కూడా, తన యొక్క వేగాన్ని కూడా, గమనమును కూడా తగ్గించుకుంటుంది. మనసు ఆలోచనలతో చంచలత్వం కలిగి ఉన్నంతకాలము శ్వాస కూడా చంచలత్వం, కదలికలు కలిగి ఉంటుంది. గమనించాల్సిన అంశం. అంటే ఎవరైనా శ్వాస ఒక్కటే ఆగిపోదనమాట. మనసు ఆలోచనలతో చంచలత్వం కలిగి ఉన్నంతకాలము శ్వాస కూడా చంచలత్వము, కదలికలు కలిగి ఉంటుంది. ఎందుకంటే మనసుకు శ్వాసకు సంబంధం ఉంది కాబట్టి. ఈ రెండు కూడా వాయువు అంశతో కలిగినటువంటివి.
అంటే కదలని ఆకాశము, కదిలే వాయువు కలిస్తే మనసు పుట్టింది కాబట్టి మనసుకి శ్వాసకి సంబంధం, మనసుకి వాయువుకి సంబంధం ఉన్నది. వాయువు అంశతో శ్వాస ఉన్నది, వాయువు అంశతో మనసు పుట్టింది. ఆకాశాంశము వాయువు చేరి మనసు అయ్యింది. కనుక ఈ రెండిటినీ కనుక ధ్యానములో కలిగితే నిశ్చలత్వం వస్తుంది. ఆ విధానాన్ని ప్రతి ఒక్కరూ ధ్యానములో దర్శించవచ్చు. ధ్యానములో ఉండగలిగితే ఎంతెంత మనసు నిశ్చలమవుతుందో అంతంత శ్వాస ఆగే విధానము కూడా ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ధ్యానములో ఉండగలిగితే ఎంతెంత మనసు నిశ్చలమవుతుందో అంతంత శ్వాస ఆగే విధానము కూడా ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ఆ ప్రకారంగా ఆ శ్వాస గమనం తగ్గే కొద్దీ ఏ యొక్క శ్వాస పంచభూతాత్మికమై ఉన్నదో అది ఆ పృథివిని, జలాన్ని, అగ్ని పంచకాన్ని, వాయు పంచకాన్ని, ఆకాశాన్ని, ఆకాశ పంచకాన్ని కూడా దాటుకుంటూ పయనిస్తుంది. అంటే పృథివీ, జల, అగ్ని, వాయు, ఆకాశతత్వాల్ని దాటుకుంటూ పయనిస్తుంది. అలా ఆ హంస ఒక్కొక్క భూతం ఒక్కొక్క భూతం దాటే కొద్దీ వాటి సంబంధ ఇంద్రియాలు జడములవుతాయి. అంటే ఎప్పుడైతే మనసులో ఆలోచనలు ఎంతెంత నిశ్చలమవుతూ ఉంటుందో అంతంత శ్వాస కూడా ఆగే విధానం కూడా ప్రతి ఒక్కరికి కలుగుతుంది అని చెప్పుకున్నాం కదా. ఆ విధంగా ఆ శ్వాస గమనం తగ్గే కొద్దీ ఏ యొక్క శ్వాస పాంచభూతాత్మికమై ఉన్నదో అలా ఆ శ్వాస ఆ పృథివీ ఆ పంచభూతాలను దాటుకుంటూ వస్తుంది. ఆ హంస ఒక్కొక్క భూతం దాటే కొద్దీ వాటి సంబంధ ఇంద్రియాలు జడములవుతాయి. మొట్టమొదటగా పృథివీభూత సంబంధ ఇంద్రియాలని దాటుతుంది హంస. అప్పుడు పృథివీ సంబంధ ఇంద్రియాలైనటువంటి కర్మేంద్రియాలైనటువంటి వాక్కు, పాణి, పాదము, గుహస్థేంద్రియము, పాయురింద్రియము జడములవుతాయి. పృథివీ భూతాన్ని అలా శ్వాస దాటిన తర్వాత జలభూతాన్ని కూడా దాటుతుంది. జలభూతాన్ని దాటినప్పుడు పంచ విషయాలైనటువంటి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ విషయాలు కూడా మనలో జడములై పడి ఉంటాయి. ఆ తర్వాత అలాగే ధ్యానములో ఉన్నప్పుడు ఆ హంస అగ్ని పంచకమైనటువంటి శ్రోత్ర, త్వక్కు, చక్షుర్, జిహ్వ, గ్రాణములనేటువంటి పంచ జ్ఞానేంద్రియాలను కూడా దాటుతుంది. అలాగే ధ్యానములో విసుగు లేకుండా కూర్చున్నప్పుడు ఆ హంస ఇంకా ఇంకా సూక్ష్మమై వాయు పంచకం దగ్గరికి వెళ్ళి వాయు పంచకభూతమైనటువంటి వ్యాన, ఉదాన, సమాన, ప్రాణ, అపాన వాయువులను కూడా, అంటే అవి కూడా జడములై పడిపోయి ఉంటాయి. వాటిని కూడా దాటిన తర్వాత ఈ ప్రకారంగా ఉన్నప్పుడు ఈ శ్వాస అనేటువంటిది ఆకాశతత్వాన్ని కూడా దాటుతుంది. ఆకాశతత్వంలో ఉన్నటువంటి జ్ఞాత, మనో, బుద్ధి, చిత్త, అహంకారములు అనేటువంటి అంతఃకరణాన్ని కూడా అధిగమించి వెళ్ళే కొద్దీ, అంటే అలా పృథివీ నుండి అన్నీ కూడా పృథివీ, జలము, అగ్ని, వాయువు ఇలా జడమయ్యే విధానము ఏర్పడుతుంది. ఇట్లాగా ఆ శ్వాస పృథివీ, జలము, అగ్ని, వాయు పంచకాలని దాటి ఆకాశ అంశములోకి ప్రవేశిస్తుంది. అట్టి ఆకాశ అంశముగా ఉన్న అది మనసులో లయమవుతుంది. ఆకాశభూతమును అట్లు మనసుగా చేసి, అది ఆకాశాన్ని మనసుగా చేయడము అంటే నువ్వు ఎప్పుడైతే ధ్యానంలో ఉంటావో ఆ ధ్యాన విధానంలో విసుగు లేకుండా ఉన్నప్పుడు మనసు నిశ్చలమయ్యే కొద్దీ ఆ హంస పృథివీ, జల, అగ్ని, వాయుభూతములను దాటి ఆకాశ అంశములోకి వచ్చి పడుతుంది. దాన్ని ఆకాశము అంటారు. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆకాశాన్ని మనసుగా చేసి, అంటే ఆకాశ అంశంలోకి ప్రవేశిస్తుంది. అట్టి ఆకాశ అంశముగా ఉన్న ఆ మనసు ఆకాశ అంశం మనసులో లయమవుతూ ఉన్నది. ఆకాశభూతమును ఓ అర్జున అట్లు మనసుగా చేసి అంటున్నారు శ్రీకృష్ణుడు అర్జునునితో. అంటే ఏంటి? ఆకాశము అనేటువంటిది అహంకారతత్వంలో చేరిపోతుంది. ఆకాశ స్థానములో మనసు, బ్రహ్మ, అహంకారతత్వము ఉందని మనం దేవరహస్యాల్లో చెప్పుకున్నాం. ఆకాశము అంటే చెవి స్థానం, చెవి దగ్గర మనసు ఉంది, బ్రహ్మ ఉన్నాడు, అహంకారతత్వం ఉన్నది. అంటే ఆకాశము అనేటువంటిది అహంకారతత్వంలో చేరిపోతుంది. ఈ అహంకారతత్వమే వ్యష్టిలో మనసుగా పిలువబడుతుంది. అదే సమిష్టిలో అహంకారతత్వము అన్నారు. దానిపైన ఉండేది మహత్తత్వము, అది మనలో బుద్ధిగా ఉంటుంది. దానిపైన ఉండేది అవ్యక్తతత్వము, అది ఇక్కడ అహంకారంగా ఉంది. జీవుని యందు అహంకారము అని అంటాం. అంటే ఆకాశము అహంకారతత్వంలో లీనమవుతుంది. ఇది ధ్యానములో ఎవరికైనా సరే కలగాల్సిన అనుభవము అని శ్రీకృష్ణ పరమాత్మ ఉత్తర గీతలో అర్జునునికి చెప్తున్నారు. ఓ అర్జున, ఆకాశం మానసం కృత్వా మనఃకృత్వా నిరాస్పదం నిశ్చలంతం విజానీయాత్ సమాధి తస్య లక్షణం. ఇది అసలైనటువంటి ధ్యాన విధానం అండి. అంటే ఆకాశము అహంకారతత్వంలో లీనమవుతుంది. ఇది ధ్యానములో కలిగే అనుభవం. అప్పుడు ఆకాశం మానసం కృత్వ, ఆకాశం ఏమైంది? మనసులో లయమైంది. మనకృత్వ నిరాస్పదం, ఆకాశం మనసులో లయమైంది. అంటే పృథివీ, జల, అగ్ని, వాయు పంచకాలని దాటి ఉన్నటువంటి ఆకాశం అహంకారతత్వంలో లీనమయ్యింది. అహంకారతత్వంలో లీనమైన తర్వాత అహంకారతత్వమైనటువంటి మనసును ఏం చేశావు? మనకృత్వ నిరాస్పదం. ఆ తర్వాత అహంకారతత్వమైనటువంటి మనసును కూడా దాని సంబంధాలు పూర్తిగా విరమించుకొని నివృత్తి మార్గములో పయనిస్తుంది. అట్లా పయనించినప్పుడు మహత్తత్వము, అవ్యక్తతత్వము అవన్నీ దాటుకుంటూ శుద్ధ బ్రహ్మమును పొందే విధానముగా, కంఠస్థానములో ఉన్నటువంటి శుద్ధ బ్రహ్మమును పొందే విధానముగా ఉంటుంది. అయ్యా అర్జున, నిశ్చలంతం విజానీయ సమాధి తస్య లక్షణం. అర్జున, ఇది సమాధి యొక్క లక్షణం. భూమిరాపో అనలో వాయు కం మనోబుద్ధిరేవచ అహంకార ఇతి యమ్మే భిన్నా ప్రకృతి అష్టదాహ. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, అహంకారతత్వము, మహత్తత్వము, అవ్యక్తతత్వము, ఇది సమిష్టిలో ఎనిమిది విధానములుగా ఉన్న నా ప్రకృతి అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇదే వ్యష్టిగా గ్రాణము, జిహ్వేంద్రియము, నేత్రేంద్రియము, త్వగింద్రియము, శ్రోత్రేంద్రియము, మనసు, బుద్ధి, అహంకారములు. ఇది వ్యష్టిగా ఎనిమిది విధానములుగా ఉన్నది. భిన్న ప్రకృతికి అష్టద అన్నారు. ఇలా ఎనిమిది విధాలుగా ఉన్నటువంటి ప్రకృతి బ్రహ్మమునకు ఆవరణములుగా ఉన్నది. అంటే ఇదే ఆత్మస్వరూపాన్ని తెలుసుకోకుండా మూతగా ఉన్నది. ఆయనే చెప్పారనమాట, మనం చెప్పడం కాదు, శ్రీకృష్ణుడే చెప్పారు. అహంకార ఇతీయమ్మే భిన్న ప్రకృతి అష్టద. ఇలా ఎనిమిది విధానములుగా ఉన్న ప్రకృతి బ్రహ్మమునకు ఆవరణములు మూతగా ఉన్నాయి. దీన్నే అష్ట ఆవరణములు అంటారు. ఈ అష్ట ఆవరణమును ఈ అష్ట ఆవరణములు ఈశ్వరుని ఎందేమో భూమి, పంచభూతాలు, అహంకారతత్వము, మహత్తత్వము, అవ్యక్త తత్వము చెబుతారు. ఇవే జీవుని ఎందేమో జ్ఞానేంద్రియాలు, మనోబుద్ధి, అహంకారాలు చెప్తారు. ఎందుకంటే శ్రోత్రం ఆకాశే, ఆకాశం యొక్క గుణం శబ్దం, శబ్దాన్ని గ్రహించేది చెవి దగ్గర కాబట్టి ఆకాశాన్ని చెవి దగ్గర చెప్పారు. శ్రోత్రం ఆకాశే. వాయు త్వక్, వాయువు యొక్క గుణం స్పర్శ కాబట్టి స్పర్శని గ్రహించేది కంఠస్థానమందున్నటువంటి చర్మేంద్రియ స్థానము కాబట్టి వాయువును కంఠస్థానమునందు చెప్పారు. అగ్నౌ చక్షు, అగ్ని యొక్క గుణం రూపం కాబట్టి రూపాన్ని గ్రహించేది కన్ను కాబట్టి అగ్నిని కన్ను స్థానము దగ్గర చెప్పారు.
ఆప్సు జిహ్వ, ఆప్సు అంటే జలము, అంటే జలము యొక్క గుణం రుచి కాబట్టి రుచిని తెలుసుకునేది జిహ్వ కాబట్టి జలమును జిహ్వేంద్రియ స్థానము దగ్గర శారీరకోపనిషత్తులో నిరూపించారు. అలాగే పృథివ్యాం గ్రాణమితి, పృథివీ యొక్క గుణం వాసన కాబట్టి వాసన తెలుసుకునేది ముక్కును కాబట్టి పృథివిని గ్రాణేంద్రియము దగ్గర చెప్పారు శారీరకోపనిషత్తులో వేదములో. ఇలా పృథివీ సంబంధ గ్రాణము, పృథివీ సంబంధ గ్రాణము, జల సంబంధ జిహ్వేంద్రియము, అగ్ని సంబంధ నేత్రేంద్రియము, వాయు సంబంధ చర్మేంద్రియము, ఆకాశ సంబంధ శ్రోత్రేంద్రియము, లోన ఉన్న అంతర ఇంద్రియములు ఇవి. మనసు, బుద్ధి, అహంకారం అనేటువంటి, అంటే ఈ జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహంకారం అనేటువంటివి ఎనిమిది విధములుగా ఉన్నటువంటి వ్యష్టి ప్రకృతి అర్జున. ఇది ఆత్మస్వరూపాన్ని తెలియనీయకుండా ఆవరణముగా ఉన్నది. ఈశ్వర సమిష్టి ఆవరణాన్ని మనం తీసేసుకోలేము, పంచభూతాలని మనం తీసేసుకోలేము. కానీ మనలో ఉన్నటువంటి అష్ట ఆవరణములను మనం తీసేసుకునే విధానము ఉన్నది. ఆ విధంగా ఉన్న ప్రకృతిని మనం వ్యవహారానికై వాడుకుంటున్నాం. ఈశ్వర సృష్టి అయినటువంటి సమిష్టి వ్యావహారిక సృష్టినేమో పంచభూతాలు, అహంకారతత్వము, మహత్తత్వము, అవ్యక్తతత్వము అనేటువంటి ఆ అష్ట ప్రకృతినేమో మనం వ్యవహారం కోసం వాడుకుంటున్నాం. అంటే అహంకారము నుంచి బుద్ధికి, బుద్ధి నుంచి మనసుకి, మనసు నుంచి ఇంద్రియాల్లోకి, ఇంద్రియాల్లోకి విష నుంచి విషయాల్లోకి వెళ్ళి లోక వ్యవహారం చేసుకుంటానికి ఉపయోగంగా ఉన్నాయి అవి. గాఢ నిద్రలో ఆత్మస్వరూపంతో ఉన్నాం. ఆత్మస్వరూపంలో నుంచి అహంకారానికి, అహంకారం నుంచి బుద్ధికి, బుద్ధి నుంచి మనసులోకి, మనసు నుంచి ఇంద్రియాల్లోకి, ఇంద్రియాల్లో నుంచి విషయాల్లోకి వెళ్ళి మనం వ్యవహారానికి ఉపయోగించుకుంటూ ఉన్నాం. అవి యోగులై ఉన్నటువంటి వారు, జ్ఞానులై ఉన్నటువంటి వారు ఏం చేస్తారంటే వాటికి వాటిని బయటికి వెళ్ళనివ్వకుండా వాటిని బయటికి వెళ్ళనివ్వకుండా సర్వద్వారాణి సంయమ్య సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుద్య చ మూర్ధ్ని యాదాత్మ మనఃప్రాణ ఆస్థితో యోగధారణ అన్నారు. ఇది నివృత్తి మార్గములో వెళ్ళేటువంటి యోగులు చేసే పని. అందుచేత వాళ్ళు ఏం చేస్తారు, ఈ మనసు అనేదాన్ని శ్వాస యొక్క విధానములో ధారణ చేసి ధ్యాన విధానముగా ఉన్నప్పుడు ఈ అష్ట ఆవరణములు అనేవి తొలగిపోతాయి. ధ్యానములో ఉన్నప్పుడు ముందుగా పృథివీ సంబంధ గ్రాణేంద్రియం జడమైపోతుంది, ఒకటవ ఆవరణం తొలగిపోయింది. ఆ తర్వాత జల సంబంధమైనటువంటి జిహ్వేంద్రియం జడమైపోయింది, రెండవ ఆవరణం తొలగిపోయింది. ఆ తర్వాత మూడవదైనటువంటి అగ్ని సంబంధ నేత్రేంద్రియం జడమైపోతుంది, మూడవ ఆవరణం తొలగిపోతుంది. అలాగే విసుగు లేకుండా ధ్యానములో ఉన్నప్పుడు నాలుగవ సంబంధమైనటువంటి అంటే నేత్రేంద్రియం గ్రాణేంద్రియము జడమైపోతుంది, నాలుగవది తొలగిపోతుంది. అలా ఇది ఇక్కడ అలా నాలుగు తొలగిపోయిన తర్వాత ఆకాశం మానసం కృత్వ, ఈ ఆకాశతత్వాన్ని మనసులో చేర్చాడు నాలుగవదైనటువంటి. కనుక శ్రోత్రేంద్రియం జడమవ్వటంతో, ఆకాశ పంచకమైనటువంటి శ్రోత్రేంద్రియం జడమవ్వటంతో ఆకాశం తొలగిపోయింది. అంటే గ్రాణేంద్రియం జడమవ్వటంతో పృథివీ తొలగిపోయింది, జిహ్వేంద్రియం జడమవటంతో జలం తొలగిపోయింది, నేత్రేంద్రియం జడమవటంతో అగ్ని తొలగిపోయింది, త్వగింద్రియం జడమవటంతో వాయువు తొలగిపోయింది, శ్రోతేంద్రియం జడమవటంతో ఆకాశం తొలగిపోయింది. ఇక మనసు ఉన్నది. ఈ మనసు లయమైందా అంటే బుద్ధి ఉంటుంది, బుద్ధి లయమైందా అంటే అహంకారం ఉంటుంది, అహంకార వృత్తి కూడా లయమైందా అంటే బ్రహ్మమే ఉంటుంది. అది నిరావరణం, నిరావరణం అది నీ స్థితి అని శ్రీకృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయం లాస్ట్లో ఏషా బ్రాహ్మి స్థితి పార్థ. అట్లా లోక వ్యవహారం కోసంగా ఈ అష్టవర్ణ అష్టావరణాలని వాడుకుంటూ ఉన్నాము. అయితే ఎవరైతే నివృత్తి మార్గములో పయనించి బ్రహ్మతత్వానుభవాన్ని ఆత్మానుభూతిని పొందే ఉద్దేశంతో పయనించే మహాత్ములు ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు? ఆకాశం మానసం కృత్వా మనకృత్వా నిరాస్పదం, ఈ విధంగా జ్ఞానేంద్రియాలన్నింటినీ లయింపజేసి మనసుని లయింపజేసి వెళ్ళే విధానము అది నివృత్తి మార్గముగా ఉన్నది. అట్లా వెళ్ళినప్పుడు నిశ్చలంతం విజానీయాత్, నిశ్చలమై ఉన్నటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో ఆ బ్రహ్మమును తెలుసుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా తెలుసుకోవడాన్నే సమాధిస్థల సమాధి తస్య లక్షణం, అది సమాధిలో ఉన్నటువంటి వాడి యొక్క లక్షణమయ్యా. దాన్ని ధ్యాన సమాధి అన్నారు. అంటే బ్రహ్మమునందు బుద్ధి లయమైపోవడము. సమాధి, ధి అంటే బుద్ధి, సమ అంటే బ్రహ్మము. బ్రహ్మమునందు బుద్ధి లయమైపోవడాన్ని సమాధి అంటారు.
అది నాలుగవ అనుభవము సమాధి స్థితి మహాకారణ జ్ఞానకారణమైనటువంటి శ్వాస ఉన్న స్థానమునందు చెప్పారు. సమాధి స్థితిని పొందాలి అంటే నువ్వు శ్వాస ఆశ్రయములోకి, మహాకారణ ఆశ్రయంలోకి రావాల్సి ఉంటుంది అని శ్రీకృష్ణ పరమాత్మ ఉత్తరగీతలో అర్జునుడికి బోధించారు సమాధి యొక్క లక్షణం గురించి. ఇట్టి సమాధిని అందరూ, అంటే ప్రామాణికంగా ఉన్నటువంటి సమాధి స్థితిని అందరూ అనుభవించి తరించెదరుగాక.